హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యం ప్రకటన గ్రంథము 16వ అధ్యాయము 16వ వాక్యము. మెలకువగా ఉండి తన వస్త్రము కాపాడుకొనువాడు ధన్యుడు. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, వస్త్రమును కాపాడుకోవాలి. వస్త్రము, నీకున్న వస్త్రమును నువ్వు కాపాడుకోవాలి. ఎలా కాపాడుకోగలుగుతావు? మెలకువగా ఉంటే కాపాడుకోగలుగుతావు. వస్త్రము, రక్షణ అనేది ఒక వస్త్రము. యెషయా గ్రంథంలో రాయబడింది రక్షణ వస్త్రము. ఈ యొక్క రక్షణ వస్త్రము యెషయా గ్రంథము 61వ అధ్యాయము 10వ వచనంలో మనం చూసినట్లయితే, ఆయన రక్షణ వస్త్రములను నాకు ధరింపజేసి ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని సంగమ, ఇలాగా రక్షణ అనేది ఒక వస్త్రంలాగా నీకు అనుగ్రహించి ఉన్నాడు. అయితే ఈ వస్త్రమును ఇంకా రకరకాలైన వస్త్రాలు కూడా మనకు ఉన్నాయి. అయితే ఇందులో మొదటిగా రక్షణ అనేటువంటిది కూడా మొదటి అన్నమాట. రక్షణ వస్త్రం దేవుడు ఇవ్వకపోతే నీకు ఈ రక్షణ రాదన్నమాట. దేవుడు ఇచ్చినటువంటి గొప్ప వరం ఇది. ఒక రక్షణ అనేది కూడా ఒక వరం అన్నమాట. ఈ యొక్క రక్షణ వస్త్రము నీకు కప్పి ఉన్నాడు ఆయన. ఈ రక్షణ వస్త్రమును నువ్వు కాపాడుకోవాలి. కాపాడుకోవాలంటే నువ్వు ఎలా ఉండాలంట? మెలకువగా ఉండాలి. మెలకువగా ఉండి కాపాడుకున్నవాడు ధన్యుడు. ఇలా మెలకువగా ఉండటం అంటే మరి ఏం చేయాలి అంటే, ఈ వస్త్రమును కూడా దొంగిలించే వాళ్ళు ఉన్నారు, దొంగిలించబడేది ఉంది వస్త్రము. ఈ యొక్క రక్షణ వస్త్రం అనేది కూడా నీ నుండి దొంగిలించబడేదిగా ఉంది, నీ నుండి తొలగిపోయేదిగా ఉంది, తొలగించే పరిస్థితులు వచ్చేటివిగా ఉన్నాయి. అట్లాంటప్పుడు నువ్వు ఈ రక్షణ వస్త్రాన్ని మెలకువగలిగి కాపాడుకోవాలి. మనము ఈ యొక్క వస్త్రము దొంగిలించబడేది ఎలా దొంగిలించబడుతుంది అనేది మనం చూసినట్లయితే, లూకా సువార్త 10వ అధ్యాయము 30 నుండి మనం చదివినట్లయితే, ఇక్కడ ఒక మనుష్యుడు యెరూషలేము నుండి యెరికో పట్టణమునకు దిగి వెళ్ళుచు దొంగల చేతిలో చికెను. వారు అతని బట్టలు దోచుకొని అతని కొట్టి కొర ప్రాణముతో విడిచి పోయిరి. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ దేవుడు యేసుక్రీస్తు వారు చెప్తున్నాడు, నీ పొరుగువాడు ఎవడు అనే దానికి చెప్తూ, అయితే ఇక్కడ బట్టలు దోచుకొనబడేది చెప్తా ఉన్నాడు.
ఎలా దోచుకునబడినాయి? బట్టలు దోచుకున్నారంట. ఒక మనుషుడు యెరూషలేము నుండి యెరికో పట్టణమునకు దిగి వెళ్ళినాడు. మెలకువ లేని వాళ్ళు దిగి వెళ్ళేవారుగా ఉన్నారు. యెరూషలేము అంటే సంఘానికి గుర్తు, ఆనందకరమైనటువంటి స్థలానికి గుర్తు, పరిశుద్ధమైన స్థలానికి గుర్తు, ఊటగా ఉండేటువంటి స్థలానికి గుర్తు, భక్తిగల ప్రవక్తలు ఉండేటువంటి స్థలానికి గుర్తు, స్వతంత్రంగా దేవుని సన్నిధిలో ఉండే స్థలానికి గుర్తు, దూతలు వచ్చి పోయే స్థలానికి గుర్తు. ఇలాగా ఉన్నటువంటి ఈ యొక్క యెరూషలేము అనేటువంటి ప్రాంతము అనే సంఘాన్ని వదిలి కిందికి దిగి యెరికోకు పోతున్నా అంట. యెరికో అనేది శపించబడినది, యెరికో అనేది నాశనమైనది, యెరికో అనేటువంటి దానికి దిగిపోయినాడంట. దిగినాడు. దిగడం, తగ్గడం అంటే యెరికో ఆకర్షించింది. యెరికో ఆకర్షిస్తే ఈ ఆకర్షణకు చూసినాడు ఈ మనుషుడు, కిందికి చూసినాడు, దిగినాడు. ఈ యొక్క దిగే స్వభావము, ఈ దిగుట అంటే యెషయా గ్రంథంలో ఉంది, సమాధులలోనికి దిగువారు స్తుతించరంట. స్తుతించని వాళ్ళంతా దిగే స్థితిలో ఉన్నారని అర్థం. స్తుతించని వాళ్ళంతా, యెషయా గ్రంథం 38:18 ఆ మాట రాయబడి ఉంటాయి, స్తుతించని వాళ్ళంతా కూడా సమాధిలోనికి దిగిపోయేవారుగా ఉన్నారు. కీర్తన 9:17లో మనం చూసినట్లయితే కూడా పాతాళములోనికి దిగిపోయేవారు, పాతాళంలోకి పోయేవారు మౌనంగా ఉంటారు, స్తుతించరు, దిగిపోతా ఉన్నారు. దిగుట. దేవుణ్ణి కలిగిన నీవు స్తుతించటము మానొద్దు. నువ్వు స్తుతించినప్పుడు, నువ్వు ఆరాధించినప్పుడు, దేవుని సన్నిధిలో నువ్వు ఉన్నప్పుడు నీ వస్త్రమును నువ్వు పోగొట్టుకోవు. దిగే మనస్తత్వము ఉండొద్దు, దిగజారే స్వభావాలు నీలో ఉండొద్దు. మెలకువతనము కలిగి ఉంటే దిగజారవు నువ్వు. యెరూషలేములోనే నువ్వు ఉంటావు, యెరూషలేములోనే నువ్వు ఆనందిస్తావు, ఆరాధిస్తావు, సంతోషంగా దేవుని సన్నిధి అనుభవిస్తావు, పరిశుద్ధులతో కలిసి పరిశుద్ధంగా బ్రతుకుతావు. మందిరం ఉన్న స్థలంలో ఊట లాంటి జీవపు మాటలు ఉంటాయి. సేద తీరుతావు. పరిస్థితులు ఏవైనప్పటికీ కూడా ఆ యొక్క యెరూషలేము మందిరం నీకు సేద తీరుస్తుంది. ఊట ఎంత స్థిరమైనది, ఎండింగ్ లేదు ఊటకి.
అటువంటి చోటు, అటువంటి పరిస్థితిని వదిలి యెరికో వైపు చూడొద్దు, యెరికో వైపుకు రావద్దు, యెరికోకు దిగొద్దు. ఉన్నత స్థలంలో ఉండేటువంటి సంఘము, పర్వతము లాంటి స్థలంలో ఉండే సంఘాన్ని వదిలి యెరికో ప్రాంతంలోకి రావద్దు. యెరికో లాంటి శపితమైన దాన్ని చూడొద్దు, రావద్దు, దిగొద్దు. అక్కడికి దిగితే మార్గ మధ్యంలోనే దొంగల చేతికి చిక్కుతావు, దొంగల చేతికి చిక్కుతావు. దొంగలు నీ వస్త్రాన్ని, నీ బట్టలని దోచుకునేవారుగా ఉన్నారు, నీ రక్షణను తీసేసేవారుగా ఉన్నారు, నీ రక్షణ వస్త్రాన్ని లాగేసుకునేవారుగా ఉన్నారు. జాగ్రత్త. రక్షణ వస్త్రమును కాపాడుకొనువాడు, మెలకువగలిగి వస్త్రమును కాపాడుకునేవాడు ధన్యుడు. వస్త్రమును కాపాడుకోవాలి అనుకుంటే మెలకు ఉండు. ఎక్కడెక్కడైనా దిగుతున్నావా? సత్యమునకు వ్యతిరేకంగా దిగుతున్నావా? పాపం కోసం దిగుతున్నావా? పరిస్థితులను బట్టి దిగుతున్నావా? అవసరతను బట్టి మా మనుషుల మీద ఏమంటారు అవసరత ఉందని దిగుతున్నావా? దిగొద్దు. దిగే మనసుగా ఉండొద్దు. నీ హృదయము పోగొట్టుకుంటావు రక్షణ వస్త్రంను. కాపాడుకో, వస్త్రాలను కాపాడుకో, నీ వస్త్రంను కాపాడుకో, పరిశుద్ధతను కాపాడుకో, ప్రార్థనా జీవితాన్ని కాపాడుకో, మెలకువగలిగి ఉండు. ఏమి దొంగిలించబడతాయో తెలియదు. అందులో వస్త్రమును దొంగిలించే వాళ్ళు దొంగలు ఉన్నారు. రక్షణ వస్త్రమును పోగొట్టుకునే పరిస్థితులు వస్తాయేమో, మెలకువగలిగి కాపాడుకో. ధన్యుడవు, ధన్యురాలు అవుతావు. ఎలా దొంగిలించబడుతుంది వస్త్రం? దిగితే దొంగిలించబడుతుంది. యెరికోకు ప్రయాణం అయితే దొంగిలించబడుతుంది. స్తుతించకుండా ఉండటమే దిగటం, స్తుతించకుండా ఉండటమే దిగటం. దేవుని బిడ్డలారా, స్తుతించు, దేవుని దగ్గర స్తుతించు, ఆరాధించు. దిగకుండా ఇంకా ప్రభువుతో మమేకమయ్యేటువంటి ఆత్మీయతలోకి ఎదగండి. అట్టి కృప మీకు అందరికీ కలుగునుగాక. చిన్న ప్రార్థన చేసుకున్నాను. యేసయ్య నీకు వందనాలు. విన్నవారిని దీవించండి, ఆశీర్వదించండి, ఆరోగ్యాలు ఇచ్చండి, నెమ్మది దయచేయండి. అయ్యా, నీ సన్నిధి విడిచి లోకంలోకి దేని కొరకు కూడా దిగొద్దయ్యా. నీతో సహవాసం విడిచి దేని కొరకు లోకంలో కలిసిపోవద్దయ్యా. మార్గమధ్యంలోనే రక్షణను పోగొట్టుకునే పరిస్థితి, మార్గమధ్యంలోనే వస్త్రం పోగొట్టుకునే పరిస్థితి వస్తుంది. కాబట్టి మెలకువగలిగే బిడ్డలుగా అందరినీ మార్చమని, వాక్యానుసారంగా స్థిరపరచమని, రాకడకు సిద్ధపరచమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.